Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
N9TV Telugu news కి స్వాగతం. రాష్ట్ర IT, విద్య, మానవ వనరుల శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ద్వారకా తిరుమల గ్రామంలో వి కన్వెన్షన్ నందు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని మొగతగడల ఓం ప్రకాష్ చౌదరి సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరిగింది. మండలంలోని ప్రజలు సుమారు 800 మంది మెడికల్ క్యాంప్ నందు పాల్గొని వివిధ టెస్టులు చేయించుకున్నారు. ముఖ్య అతిథిగా గోపాలపురం నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పాల్గొని ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి మెడికల్ క్యాంప్ను సందర్శించి లోకేష్ పుట్టినరోజు సందర్భంగా భారీ కేక్ కట్ చేసి నాయకుల మధ్య కట్ చేశారు. ఇక మెడికల్ క్యాంప్ నిర్వహణకు క్యాంప్లో ఎన్టీఆర్ వైద్య సేవ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. 70 మంది బ్లడ్ డొనేట్ చేశారు. వైద్య శిబిరానికి హాజరయ్యే జనాలకు పూర్తి స్థాయిలో భోజనాలు, టిఫిన్స్ ఏర్పాటు చేశారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
45 అండి మీ నెంబర్.
మండల పార్టీ అధ్యక్షులు లంక సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
సీనియర్లు.
పెట్టండి, ఈ ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి మీరు కూడా భాగస్వాములు కండి అని చెప్పి ఆయన విదేశాల్లో పెట్టుబడులు ఆకర్షించడానికి తన పుట్టినరోజును కూడా వేడుకలకు దూరంగా ఉండి పనిచేస్తున్న తీరుని ఈరోజు ఈ రాష్ట్రం పట్ల ఆయనకుండే నిబద్ధత తెలియజేస్తుంది. ఓ పక్కన తెలుగుదేశం పార్టీ.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్ర.